ఒక పెద్ద నగరంలో భూకంపం వచ్చింది. భవనాలు కూలిపోతున్నాయి. ప్రజలు భయంతో పరుగెడుతున్నారు. అందరూ భయపడి ఎక్కడికి పారిపోవాలో తెలియక అల్లాడుతుండగా ఒక చిన్న అమ్మాయి నిశ్శబ్దంగా ఒక మూలన కూర్చుని ప్రార్థిస్తోంది. ఎవరో ఆమెను అడిగారు, నువ్వు ఎందుకు భయపడటం లేదు? ఆమె చిరునవ్వుతో చెప్పింది, బైబిల్ చెబుతోంది, దేవుడు మన శరణ్యము, బలము, కష్టకాలమందు తప్పకుండా దొరకువాడు. నేను ఆయన దగ్గర సురక్షితంగా ఉన్నాను. ఆమె విశ్వాసం చూసి చుట్టూ ఉన్నవారు ధైర్యం పొందారు. భయం మధ్యలో కూడా దేవుడే వారి బలం అయ్యాడు. ఈ కథ దేవుడు మనకు శరణ్యము, బలము అని స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన నీడలో మనము ధైర్యంగా ఉండగలము. మనము నేర్చుకోవాల్సింది, దేవుడు మనకు ఆశ్రయం. ఎలాంటి కష్టాలు, భయాలు వచ్చినా ఆయన దగ్గర మనకు రక్షణ లభిస్తుంది. ఆయన మనకు బలం. మన బలహీనతలలో ఆయనే మనకు శక్తి ఇస్తాడు. కష్టకాలములో మనుషులు దూరమయ్యినా దేవుడు మాత్రం తప్పకుండా మనకు సహాయం చేసేవాడు. జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా మనకు దేవుడే నిజమైన ఆశ్రయం, నిజమైన బలం అని గుర్తుపెట్టుకోవాలి.